దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. 2 రోజుల పని చూపిస్తున్నా. వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చుడు యాదమరవకండి.
ఇది యాస అదేందో తెలుస్తలేదు మీకు, అది తెలిస్తే కామెంట్లో చెప్పండి. సూరన్న వస్తుండే ఇప్పుడే పొద్దు పొద్దుగల. డబ్బాలు ఇప్పుతురు అన్నట్టు. నిన్న పిల్లలు కోసిరని చెప్పినా కదా, డబ్బాలు ఇప్పుతురు. కానీ ముగ్గేయలేదు. గోను సంచులు కోస్తున్నా ఇలపిటతోని.
కత్తెరతో అసలు కట్ అయితే లేవు, అందుకే ఇట్లా చేస్తున్నా.
ఇగో నా సెటప్. ఇప్పుతురు డబ్బాలు ఇవన్నీ. పొద్దున్నే వచ్చిండు మేస్త్రి, చూస్తున్నా.
డబ్బాలు ఇప్పేసరికి సంచులు జాయింట్లు ఉంటాయి కదా, ఆడ కొయ్యమని చెప్పిర్రు, అందుకే ఈ పని పెట్టుకున్నా.
ఏ ఇలపిటతో కోద్దామని చూస్తున్నా. ఇగోండ్రి సెటప్ పెట్టిన అనమాట. ఇక్కడ పిల్లల గట్టియాలి ఇప్పుడు మేస్త్రితోని నీళ్ళు పడతాడంట. నిన్న మా నాయన తెచ్చిందని చెప్పిన కదా, ఇప్పుడు నేనే కోస్తున్నా అన్నట్టు.
2-3 గంటలు పట్టింది. కట్టమంటే వెళ్ళిపోయారు అట్లనే. చూసి చూసి మేమే కట్టేసుకున్నాం పిల్లలకి సంచులు. నల్ల కుక్క అయితే బాగుంది, చూస్తుంది ఏం పని చేస్తురు అన్నట్టు. ఇప్పనికి ఒక్కడే వచ్చిండు, మా ఆయన కూడా హెల్ప్ చేసిండు జరా, అందుకే ఇంకో పక్క కూడా చేస్తుండు పని. ఈ డబ్బాలను ఎంబడే పంపించిర్రు, ఎందుకంటే కిరాయి పడుతుందంట. ఒకరోజు పని చేయకుండానే కిరాయి పడ్డది మేస్త్రికి. మెటీరియల్ ధర పెట్టమని ఒక కామెంట్ వచ్చింది ఎవరిదో. ఏది కొనవైనా ఏ రోజు దా రోజే ఉంటది, బంగారం ధర లాక. గోనె సంచులు కట్ చేసి ఇక్కడ కుప్పలాక వేసిన. బైండింగ్ వైర్తో గట్టిగా చుట్టాలి, ఊడిపోకండి వీటిని కూడా. ఇంటి పని అయితే ఎంతమంది చేసినా తక్కువే అట్లుంటది. 2 రోజుల దాకా ఏం పని కాలేదు డబ్బలు ఇప్పిరంటే. మళ్ళా ఎన్ని రోజులకు మొదలు పెడతారో కూడా తెలియదు పని. ఇది ఐతారం రోజు పొద్దుగల వీడియో.
ఇవాళ మటన్ వండుతున్నాం. మటన్ కావాలన్నారు మా పిల్లలు, అందుకే వండుతున్నాం. పొయ్యి మీద వేసిన, ఇక కుక్కర్ లేదు, అందుకే ఇక గుండీలు వండుతున్నాం. ఉడికిన తర్వాత ఇవి పోస్తా, అంటు కోసం వేడి నీళ్ళు. మా నాయన వచ్చిండు అనుకోకుండా, చూపిస్తే ఏం చేస్తున్నా. అంతా పని అయింది, పని చేపిసి చేసిన. ఇక నేనేమో ఇంట్లో చేస్తున్నా, మా వాళ్ళేమో బయట చేస్తారు అన్నట్టు పని. చూపిస్తా. మా పిల్లలు మా నాయన లోకారం చేస్తారు. గోను సంచులు కట్టినాం ఇవన్నీ. అలా శాతనైనంత చేయాలని. ఆన్ చేయాలా? బోర్ ఆన్ చేయమంటారు. మా నాయన వచ్చింది పొద్దుగలనే, బోర్ ఆన్ చేయాలట. నీళ్ళు పట్టుకుంటా గడ్డపరతో దూతురు అన్నట్టు. లోకారం మీకు తెలిసే ఉంటుంది. వాళ్ళే చేస్తున్నా. అన్నం కూర వండుతున్నా. పొద్దుగాల ఇడ్లీ చేసిన, తిన్నాడు మా నాయన వచ్చి. గోను సంచులు కూడా పెట్టినాం నిన్న, ఇవాళ గోను సంచులు ఇవి ముగ్గురం కలిసి. అయ్యా బుర్జలు ఏ కూర నల్లా మళ్ళీ. ఇదిగోండ్రి నీళ్లు పట్టుకుంటా ఇట్లా గడ్డపారుతుంది దవ్వుతురు అన్నట్టు. మా నాయన ఏపిస్తుంది దగ్గరుండి. ఓ తవ్వుతుర్రు ఇగడు. మట్టి పోయాలి, ఇంకా పని ఉంది. చేస్తారు, తాయిమా చేస్తారు. ఇక ఇష్టం ఉన్నంత శాతనైనంత చేస్తారు. ఇక ఇప్పుడే ఎండ కొడుతుంది, ఇప్పటిదాకా చల్లగానే ఉంది, ఇప్పటిదాకా చల్లనే పడ్డది అన్నట్టు. ఇవి అయితే పిల్లలు తడి ఆరనిస్తలేము. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పడుతున్నాం అన్నట్టు నీళ్ళను. అందుకే తడి ఆరనిస్తలేము. అట్లనే లోపల కూడా పని చేస్తారు మా వాళ్ళు. ఇక నేను ఇంట్లో పని చేసుకుంటే వాళ్ళని చూస్తున్నా. ఐతారం పనులు ఇట్లా గడిచినాయి. ఇంకా పచ్చి పులుసు కూడా వేస్తా. చింతపండు నానబెట్టిన. మా నాయనకు పచ్చి పులుసు అంటే చాలా ఇష్టం అనమాట, అందుకే వేస్తున్నా. మటన్ నీళ్ళు ఉడుకు నీళ్ళు పోసిన, కొత్తిమీర కల్మాక్ వేసేసిన, పుదీనా కూడా. కుక్కర్ లేదు, మళ్ళీ చెప్తున్నా, కామెంట్లలో మీరు అరుసుకోకుండ్రి. చెప్పినాం కదా, ఇక ఏదో జాతరకు వచ్చినట్టు వచ్చేసినాము అంతే. ఇంకా బియ్యం కడగాలి, వండి తినాలి. ఇది కూడా అసలు ఎంత నల్లగా అవుతుందో తెలుస్తలేదు. రొట్టెల పెంక పెట్టంగానే నల్లగా అవుతుంది, ఎందుకో ఏమో. తక్కువ రేటుదే ఇది, 1000 రూపాయలే అనమాట. అందుకే ఇట్లా అవుతుందో ఏమో తెలుస్తలేదు. ఇంకో ఇది ఎట్లా పడ్డది చూడండి. ఒకసారి మాల వేసినాము, మళ్ళీ వేపియాల్సి వస్తుందో ఏమో. ఇడికే నాడికి కాలువలాగా పడ్డది. పెక్లిస్తే కూడా పోతుంది. ఇగో గిట్లా అంటే పోతుంది. ఇగో ఇదంతా కాలు తాకితేనే పోతుంది. డస్ట్తోనే అంటే గిట్లనే అవుతుంది. అదే ఉసుకతోనైతే వేరుంటుంది కదా. కంకర గుద్దేది ఉండే, గుద్దలేరేమో వాళ్ళు కింద, అందుకే ఇట్లా వాళ్ళు ఏదో టెంపరవరీగా కట్టించుకుర్రు రూము. డస్ట్ ఇగో ఇట్లుంటుంది అనమాట పని. కంకర గుద్దుతే ఇంకా బాగా అయ్యేది. అడ్జస్ట్ అవుతున్నాం మేమైతే రూమ్లో. తీసిన కొద్దిగా వెళ్తుంది ఇది ఈ డస్ట్. ఇంకేం చేస్తాం మరి. ఇక వేయించినాం కూడా ఒకసారి మాలు, అయినా పోయింది. ఇంత ఇంత పోతూనే ఉంది, ఇది సొరంగంలాగా అవుతుంది. ఇంటి పని అయినప్పుడు వేపిస్తాయి ఇక. మా నాయన వచ్చి నేను మటన్ వండినా పచ్చి పులుసు చేసిన, నవ్వుతుండు నాయన. అన్నం కూడా వండేసిన, వంట అయింది అన్నట్టు. జరంతనే పెట్టు.
సౌండ్ చేయకురా.
అందరం కలిసి తింటున్నాము మటన్ కర్రీ. నీకైనా ములుగు బొక్క? మా బుడ్డానికి ఇష్టం ములుగు బొక్క అంటే. జరంతనే వేస్తా, ఏం టెన్షన్ కాదు. జరిగా నువ్వు.
పోవే.
అరే తేజ.
ఏం కాదు, మా గిన్నెలు కూడా పంచుకుంటారు మా వాళ్ళు అయితే.
తేజాని రావాలా?
జరావు కావాలి.
మరి తేజాని జరుగు నా ప్లేట్.
ఏ కాదు, వచ్చిన ఎందుకంటే ఆవేశపడుతున్నా?
స్టార్ట్. అరే.
స్టార్ట్ అయ్యో. పచ్చి పులుసు కనిపిస్తుందా? పచ్చి పులుసు కూడా చేసిన.
కలుపుకొని తినేయాలంటే నీళ్ళు.
మటన్ కర్రీ.
మటన్ కర్రీ ఇస్తా.
బీజ్లేమి.
మా అంటూ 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 బుడపరం అవుతున్నావా? గోకరకాయ కూడా ఉంది ఇంకా. అయితే అన్నం పొద్దునీకి అన్నం కదా ఇది. మళ్ళా వాన వచ్చేటట్టుంది, ఉబ్బరిస్తుంది. సాయంత్రం అయితే వాన వస్తుంది. చెప్పాలి.
మళ్ళీ తీసా, మంచిగా పెట్టు. పోజ్ మంచిగా ఉంది.
కుక్కర్ లేదు, ఎట్లయింది అయినా తినలే.
తాత ఇవి ఇట్లా ఇట్లా.
సూపర్ అంటే టేస్ట్. పిల్లలు చెప్తున్నాడు తాత ఇట్లా పెట్టి ఇట్లా పెట్టని.
కన్న పోది కాదు, నువ్వే చూసుకోవాలి నా ఫోన్, నాకు అవసరం. రెండు ఫోన్లు నువ్వే చూసుకోవాలి.
నాకు ఇది కొట్టడానికి అవసరం లేదు అసలు. దూరం దూరం ఉండు. దడిచిందా బేస్మెంట్? ఇప్పుడు మా నాయన పడుతుండు నీళ్ళు. ఒక్కోడు ఏదో ఒక పని చేస్తా ఉంటాడు అనమాట మా నాయన. ఈ గోనె సంచులు ఆరనియొద్దంట, అట్లయితే బాగుంటదంట పిల్లలకి నీళ్లు పట్టడం. మనిషికి ఒక పని చేస్తున్నాం అన్నట్టు. పిల్లలకు పని చెప్పొద్దు అని ఒక ఆమె కామెంట్ పెట్టింది కదా, నేను బుడ్డ వీడియో చేసిన అన్నట్టు మస్తు మంది రిప్లై ఇచ్చిర్రు. ఇచ్చిన వాళ్ళందరికీ నా శరణార్థులు. ఎందుకంటే పని చెప్పాలి పిల్లలకని నేను చెప్తా వీలైనంత వరకు. ఎంత చెప్పాలో ఎంత చెప్పొద్దో తల్లికి తెలుసు. అట్లా అని ఆమె మా పిల్లలకి చెప్తుందో లేదో నాకు కూడా తెలియదు, కానీ ఆలోచించి పెట్టమ్మా కామెంట్. నేను చెప్పేందుకు అంతే. పిల్లలు అన్నప్పుడు పని నేర్చుకోవాలి, చెయ్యాలి. ఒక్కరు కష్టపడితే బాగుండదు కదా. మేము రాళ్ళు మోస్తున్నాం ఈడ. నీళ్లు పట్టేది ఒకటేనా, చూసుకోవాలి, నీళ్లు పట్టాలి, మన పని మనం చేసుకోవడం తప్పులేదు, కష్టమేం కాదు కదా.
ఆ స్తంభం కూడా జర ఏపియాలే, పైపులు ఏపియాలంట. ఏపిస్తాం మాట్లాడినాం, కరెంట్ అయినను వస్తాను 2 రోజులు అయినాక. కష్టమైతే అక్క అని ఇద్దరం కూడా చెప్పిర్రు. అయ్యో చూసుకుంటా పట్టాలి, అది మొక్కం మీద పడుతున్నాయి అవి వచ్చి నీళ్ళు. కొట్లాడుతారు మా వాళ్ళు, ఇదే ఉంటది ఇక. ఇద్దరు ఒకతాను ఉంటే కథం, కొట్లాటలు పంచాదులు. అగో చూడురి, గన్నులు లేకుండానే యుద్ధాలు అయితే మా వాళ్ళ. అగో అగో అక్కడ పోతు, అక్కడికి ఇక్కడ పడుతుండు. ఆయనకు బాగా తెలుసు ఏ పని ఎట్లా చేయాలని, ఎందుకంటే నిన్న మొన్ననే మా వాళ్ళు ఇల్లు కట్టిరు కదా, గృహప్రవేశం వీడియో పెట్టినా మా అమ్మ వాళ్ళు ఇల్లు కట్టిరని. అందుకే పని అట్లా కాదమ్మా ఇట్లా అని చూపిస్తుండు. నాకు ఇష్టం పని చేయాలంటే అంతే ఇక. చూపియాలే. మొన్న వీడియోలు చూసిన వాళ్ళు ఉండొచ్చు, ఒక్క గుడిసె ఉండే 4 గుడిసెలు వేసిర్రు అన్నట్టు. బేస్మెంట్ మీదకి ఎక్కి చూపిస్తా గుడిసెలు ఎట్లున్నాయి అనేది. ఆగేనేట మొన్న ఒక్క గుడిసె ఉండే, రోజుకో గుడిసె, మొత్తం 4 గుడిసెలు అయినాయి. చూస్తారు కదా. ఇగో బాత్రూమ్లు, నీళ్లు వీళ్ళకి అసలు ఏవో నాకు అర్థం కాదు. అన్ని ప్రాబ్లమ్స్ అని ఇష్టంగా ఉంటారేమో అనిపిస్తుంది. అప్పుడప్పుడు మాతానే వచ్చి నీళ్ళు కొంట పోతురు వీళ్ళు. ఇగో గదొక్కటి ఉండే, ఇప్పుడు ఇగో 4 అయినాయి, ఇంకా వస్తారంట. అసలు ఆడోళ్ళే వేస్తురు ఇది షెడ్డు, అప్పటిదప్పట్లా ఆడోళ్ళు వేస్తురు. ఓరు బాబ్రే అనుకుంటున్నా నేనైతే. ఇదంతా ప్యాక్. పిల్లలు వాళ్ళు బాగానే ఊర్రు. అవి ఇంకో ఆమె తయారు చేస్తుందడ షెడ్కే కావచ్చు. అగో నల్ల కవర్ వేసుకొని ఇదిగోండ్రి షెడ్ వేస్తట్టు మళ్ళా.
దోస్తులందరికీ బాయ్.
ఇంతే.